Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
Welcome to N N T V Telugu news. పేదల పాలిట పెన్నిధిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు నీరాజనాలు అందుకుంటున్నారు. ఆయన వద్దకు సాయం కోసం వచ్చిన వారికి లేదనకుండా సహాయం చేసే తిరిగి పంపిస్తున్నారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓ బాధితురాలికి కంబాల శ్రీనివాసరావు పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. గోకవరం గ్రామ అంబేద్కర్ కాలనీకి చెందిన రొట్ట తులసికి శరీరం అంతా ఇన్ఫెక్షన్ వచ్చింది. గోకవరం కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఆమె కుటుంబం నిరుపేదలు, రోజు కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కంబాల శ్రీనివాసరావు పేదలకు చేస్తున్న సాయం, సేవా కార్యక్రమాలు తెలుసుకునే ఆమె భర్త ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులు తంటికొండ రోడ్లోని సీఎంటీ ఆఫీస్ బీజేపీ నియోజకవర్గం కార్యాలయానికి సోమవారం రాత్రి వచ్చి పరిస్థితి వివరించి వైద్య ఖర్చులకు సహాయం చేయాలని కోరగా తక్షణమే స్పందించిన కంబాల శ్రీనివాసరావు ఆమె ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని పదివేల రూపాయల నగదును కుటుంబ సభ్యులకు అందజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు గోకవరం గ్రామంలోని మేదర కులస్తులైనటువంటి ఎస్టీ జాతికి చెందిన మన రొట్ట ప్రవీణ్ కుమారు నా దగ్గరికి సహాయం కోసం వచ్చాడు. వారి భార్య తులసి, రొట్టా తులసి కేర్ హాస్పిటల్లో బాడీ ఇన్ఫెక్షన్ వచ్చి అంతా కూడా దాదాపుగా హాస్పిటల్లో ఉంది. వాళ్ళు రిలీజ్ చేసుకోవడానికి దాదాపు ఇరవై రెండు వేలు ఎంతో అడిగారు. వాళ్ళు పదివేలు కట్టుకుని కట్టారు. నేను ఒక పదివేలు ఇస్తున్నాను, పదివేలు ఇస్తే నేను మిగతా చూసుకుంటాను సార్ అని చెప్పాడు. అది సో దానికోసం చెప్పి వారికి ఆర్థికంగా ఇప్పుడు పదివేల రూపాయలు సహాయం చేయడం జరుగుతుంది. వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అత్తగారు కూడా వచ్చారు, అలాగే వాళ్ళ మరిది గారు కూడా వచ్చారు. సో ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.